శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు 5వ అధ్యాయము. భగవంతుని యొక్క యశోవైభవముల మహాత్మ్యము, దేవర్షియగు నారదుని పూర్వజన్మ వృత్తాంతము. సూతుడు వచించెను. అనంతరము వీణాపాణి అయి మహాయశస్వియగు దేవర్షి నారదుడు తన సమీపముననే కూర్చుని ఉన్న వ్యాస మహర్షితో పరహాసపూర్వకముగా ఇట్లు నుడివెను. narada మహర్షి ఇట్లు పలికెను: వ్యాస మహాత్మా, నీవు శారీరకముగా మానసికముగా సంతుష్టుడివై ఉన్నావా? నీవు మహాభారతమును రచించితివి. అది మిగుల అద్భుతమైనది, సకల పురుషార్థ ధర్మములతో సుసంపన్నమైనది. అందువలన నీ జ్ఞాన పిపాస పూర్తిగా తీరి ఉండవచ్చును. ప్రభూ, నీవు సనాతన బ్రహ్మతత్వమును గూర్చి చక్కగా అధ్యయనము చేసితివి, అవగాహన చేసుకుంటివి. ఇట్లు మహాద్భుత కార్యమును సాధించినను కృతకృత్యుడు కాని వాని వలె ఏదో వెలితితో ఖిన్నుడవై ఉన్నట్లు తోచుచున్నది. అందుకు కారణమేమి? వ్యాసుడు వచించెను: పూజ్యుడవైన narada మహర్షి, నా విషయమున నీవు పలికినదంతయు వాస్తవమే. అయినను నా హృదయమునకు తృప్తి కలుగుట లేదు. కారణమేమో తెలియకున్నది. నీవు అగాధమైన జ్ఞానము గలవాడవు, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుని మానసపుత్రుడవు. అందువలన నా అశాంతికి గల కారణమును గూర్చి ప్రశ్నించుచున్నాను. సత్వరజస్తమో గుణముల ద్వారా ఈ విశ్వమును సృష్టించి పాలించి లయమునొచ్చినను అసంగుడుగా నుండును. అట్టి ప్రకృతి పురుషులకు స్వామి అయిన పురాణ పురుషుడకు పరమేశ్వరుని నీవు ఉపాసించితివి. కావున నీకు సమస్త రహస్యములు కరతలామలకములు. మహాత్మా, నీవు సూర్యుని వలె ముల్లోకముల యందును సంచరించుచుండువాడవు. ప్రాణవాయువు వలె నీవు నీ యోగ బలముచే సకల ప్రాణుల అంతఃకరణముల యందును సాక్షివై ఉండెడివాడవు. నేను ధర్మ మార్గమును వీడక ప్రవర్తించుచుండువాడను. నాకు పరబ్రహ్మ శబ్దబ్రహ్మల సంపూర్ణ జ్ఞానము కలదు. ఇట్టి స్థితిలో నేను పరమానంద భరితుడినై ఉండవలెను. కానీ నాకు అట్టి ఆనందానుభవము ఏల కలుగుటలేదు? కనుక నాలో గల లోపమును గూర్చి నీవు కృపతో తెలుపగలవు. నారదముని వచించెను: వ్యాసముని, బహుశా నీవు భగవంతుని నిర్మల యశోవైభవములను గూర్చి కీర్తించి ఉండలేదేమో. భగవంతుని సంతృప్తికి నోచుకొనని శాస్త్రము గాని జ్ఞానము గాని అసంపూర్ణమైనదే అని నా అభిప్రాయము. మునివరా, నీవు ధర్మము మొదలగు పురుషార్థములను గూర్చి వివరించినంతగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహిమను గురించి వర్ణించి ఉండలేదు. వాక్కులు ఎంతగా నవరసభరితమై భావశబ్దాలంకారములతో కూడి ఉన్నను జగత్తును పవిత్రమనొచ్చినట్టి శ్రీహరి యొక్క యశోగానము చేయబడినచో అది కాకుల కొరకై ఉచ్ఛిష్టమును ఉంచిన స్థానము వలె దూషితమైనదే.
మానస సరోవరమునందలి కమనీయ కమలవనమునందు విహరించునట్టి హంసల వలె సర్వదా మనస్సుతో బ్రహ్మధామమునందే విహరించుచు భగవంతుని చరణారవిందములను ఆశ్రయించి ఉండునట్టి పరమహంసులైన భక్తులు ఎన్నడను అట్టి వాక్కులను మెచ్చుకొనరు. అట్లు కాక రచన చూచుటకు ఆకర్షణీయముగా లేకున్నను అందలి ప్రతి శ్లోకము భగవంతుని యొక్క నామ గుణ వైభవములను వర్ణించుచున్నచో అట్టి రచన లోకముల పాపములనన్నింటినీ కడిగివేయును. సత్పురుషులు అట్టి సాహిత్యమునే శ్రద్ధగా ఆలకించెదరు, తృప్తిగా గానము చేయుదురు, పారవస్యముతో కీర్తింతురు. భగవద్భావము లేకుండా చేసే నిష్కామకర్మ శోభించదు. అట్లే అపారమైన శాస్త్రజ్ఞానము సంపాదించినను భగవద్భక్తి లేకుండా అది రాణించదు. అందువలన కామ్యకర్మలన్నీయును ఎల్లప్పుడూ అశుభదాయకములే అని గ్రహించవలెను. ఒకవేళ నిష్కామ భావముతో ఆచరించిన కర్మలు కూడా భగవదర్పితములు కాని ఎడల అవి శోభను శుభమును చేకూర్చవు. కావున మానవులు ఆచరించడు శాస్త్రవిహితముకు కర్మలను అన్నింటినీ నిష్కామ భావముతో భగవదర్పణ బుద్ధితో నిర్వహించుటయే బుద్ధిమంతుని లక్షణము. మహాభాగా వ్యాస, నీ దృష్టి అమోఘమైనది, నీ కీర్తి పవిత్రమైనది, నీవు సత్యపరాయణుడవు, దృఢవ్రతుడవు. కనుక సకల జీవులను బంధ విముక్తులను గావించుటకై అనంత శక్తిశాలి అయిన భగవంతుని యొక్క లీలలనే సమాధి ద్వారా స్మరించుము. మనుష్యుడు భగవంతుని లీలలను విస్మరించి ఇతర విషయములను మక్కువతో ప్రస్తావించినచో అతడు ఇతర విషయములకు సంబంధించిన నామరూపముల భ్రమలో పడిపోవును. అతని బుద్ధి భేదభావముతో నిండిపోవును. గాలి తాకిడిచే ఊగిసలాటకు గురి అయిన నావకు నిలకడ కొరకు ఎట్టి స్థానము దొరకనట్లు అట్టి మనుజుని చంచల బుద్ధి ఎచ్చటనూ స్థిరముగా నిలవదు. లోకములోని జనులు సహజముగా విషయలంపటులై తాపత్రయములో చిక్కుకొని ఉందురు. నీవు ధర్మము పేర నింద్యములైన సకామ కర్మలను ఆచరించుటకై వారిని ప్రోత్సహించితివి. ఇది వ్యతిరేక ఫలితములను ఇచ్చును. ఏలయన మూర్ఖులు నీ వచనములను అనుసరించి నింద్యములైన కర్మలనే స్వధర్మములుగా భావించెదరు. అవి నిషిద్ధములు అని ఎంతగా నచ్చజెప్పినను వారు వాటిని గ్రహించక అధర్మమునే ధర్మమని భావించుతురు. పూజ్య వ్యాస మహర్షి, నీవు విద్వాంసుడవు, అనంత మహిమాన్వితుడైన భగవంతుని యొక్క అలౌకిక లీలలను గూర్చి నీవు ఎరుగుదువు. వైరాగ్య ప్రభావమున గలుగు ఆనందానుభవము యొక్క జ్ఞానము కూడా నీకు కలదు. సాంసారిక జనులు గుణముల యందే ప్రవృత్తులై ఉన్నారు. అవి స్వస్వరూప జ్ఞాన ప్రాప్తికి ఆటంకములగును. కనుక అట్టి వారిని కనికరించి వారికి భగవంతుని యొక్క అలౌకిక లీలలను దర్శింపచేయము. తత్ఫలితముగా వారికి ఆ పరమాత్మని యందు భక్తి కుదురుకుని ఆత్మస్వరూప సాక్షాత్కారము కలుగును. తన వర్ణాశ్రమ ధర్మములను విడిచిపెట్టి శ్రీహరి పాద పద్మములను సేవించేవాడు భక్తి సాధనలో పరిపక్వతను పొందకముందే అతని శరీరము పతనమైనప్పటికీ అట్టివానికి అశుభము కలుగునా ఏమి? అట్లే శ్రీహరిని భజించకుండా కేవలము తన వర్ణాశ్రమ ధర్మములను పాటించుట వలన అతడు పొందే ప్రయోజనం ఏముండును? కావున జనుల శ్రేయస్సును కోరి కళ్యాణప్రదమగు భగవల్లీలలను కీర్తించుము. బ్రహ్మలోకము మొదలుకొని అధోలోకము వరకును గల సకల లోకముల యందు తిరుగాడుచున్నప్పటికీ పరమానంద సుఖము ప్రాప్తించదు. గోపికలు భగవత్ ప్రాప్తికై ఆ ప్రభువునే భజించిరి. వారు గృహకృత్యములను కూడా వీడి krishna పరమాత్మని యందే తాదాత్మ్యమును పొందిరి. ఈ విషయమును నీవును ఎరుగుదువు. సాంసారిక సుఖ దుఃఖములు కాలవేగ ప్రభావమున ఒకదాని తర్వాత మరి ఒకటి వచ్చిచూ పోవుచూ ఉండును. అందువలన జ్ఞాని అయిన వాడు లౌకిక సుఖ దుఃఖములను గూర్చి ఆలోచింపనే రాదు. భగవంతుని యందు అనన్య భక్తి కలిగి ఆయనను భజించుచుండుటియే ఉత్తమమైన మార్గము. పుణ్యపురుష వ్యాసముని, భగవద్భక్తి యొక్క ప్రభావము అనిర్వచనీయమైనది. శ్రీకృష్ణ భగవానుని ఉపాసించిన వాడు ఇతర సామాన్య జనుల వలె సంసార బంధములలో చిక్కుకొనడు. శ్రీకృష్ణుని పాదపద్మముల ఆలింగన సౌఖ్యమును రుచి చూచిన వాడు ఆ పరమానంద సాగరములోనే మునిగి ఉండును. కానీ దానిని విడిచిపెట్టి ఉండజాలడు. ఇంకా అతడు దేనిని ఆశించడు. ఈ విశ్వము భగవంతుని యొక్క సాకార స్వరూపము. సకల ప్రాణుల రూపమున ఆ ప్రభువే అంతర్యామి అయి ఉన్నాడు. ఆ స్వామి వలననే ఈ విశ్వం యొక్క సృష్టి స్థితిలయములు జరుగుచున్నవి. నీవు ఆ పరమపురుషుని గూర్చి అంతయు ఎరుగుదువు. అయినను నేను సంకేత మాత్రముగా గుర్తు చేసుతిని. కావున నీవు భగవంతుని లీలలను దివ్య గుణములను గూర్చి కీర్తించుము. నీ జ్ఞానము అమోఘము. నీవు స్వయముగా ఆ పురుషోత్తముని యొక్క అంశావతారము. ఆత్మస్వరూపమును గూర్చి నీవు బాగుగా ఎరుగుదువు. నీవు జన్మహేతుడివే అయినను లోక కళ్యాణము కొరకై జన్మించదవు. కనుక ఆ సచ్చిదానంద పరబ్రహ్మ పరమాత్మ యొక్క లీలావతారములను యశో వైభవములను కీర్తించుము.
తపశ్చర్యలు, వేదాధ్యయనము, యజ్ఞాచరణము, స్వాధ్యాయము, జ్ఞానము, దానము మొదలగు వాటి వలన కలుగు ప్రయోజనములు అన్నీయును జగత్పూజ్యుడైన శ్రీకృష్ణ భగవానుని గుణములను లీలలను కీర్తించుట వలననే లభించునని విద్వాంసులు పేర్కొన్నది. మహాముని, మునుపటి కల్పమునందు నా పూర్వజన్మమున నేను ఒక దాసీపుత్రుడను. అప్పుడు ఒక ప్రదేశమునందు ఒక వర్షాకాలమున కొందరు వేదవేత్తలైన యోగులు చాతుర్మాస్య వ్రతమును ఆచరించుచుండిరి. నా బాల్యమునందే నేను వారి సేవల కొరకు నియోగించబడితిని. నేను బాలుడిగా ఉన్నను ఎట్టి చాపల్యము లేక జితేంద్రుడినే ఉంటిని. ఆటపాటలకు దూరముగా ఉండి ఆ మహాత్ముల ఆజ్ఞానుసారము సేవలను చేయుచుంటిని. నేను మితభాషినై ఉంటిని. నా ఈ సత్వభావమును చూచి సమదృష్టి గల ఆజ్ఞా సేవకుడనై ఉన్న నాపై అనుగ్రహము చూపుచుండెడివారు. వారి అనుమతితో వారు తినగా మిగిలిన ఆహార పదార్థములను ప్రసాద రూపముగా ఒక్కపూట మాత్రమే భుజించి ఆ పాత్రలను శుభ్రము చేయుచుండెడి వాడను. అట్టి సేవల వలన నా పాపములన్నయూ దూరమయ్యను. క్రమక్రమముగా నా హృదయము పరిశుద్ధమాయను. వారు చేయు భజనలయందును పూజలయందును నాకు అభిరుచి పెంపొందెను. పూజ్యుడివైన వ్యాస మహర్షి, ఆ సత్సంగమున శ్రీకృష్ణ లీలాగాన పరాయణులైన మహాత్ముల అనుగ్రహము చేత నేను ప్రతిదినము ఆ పరమపురుషుని మనోహర గాథలను వినుచుంటిని. ప్రతి పదమును భక్తి శ్రద్ధలతో వినుచుండుట వలన వినసొంపైన ఆ భగవత్ కథలయందు ప్రీతిమంతుడయ్యను. ఇదంతయు ఆ మహాత్ముల సత్సాంగత్యం వలన లభించినది. మహాముని, భగవంతునిపై నాలో భక్తిభావము ఏర్పడి పెంపొందుటతో మహాయశోవైభవములు గల ఆ ప్రభువునందు నా బుద్ధి స్థిరపడినది. అంతటా సదసద్రూపమైన ఈ జగత్తును, అనగా ప్రకృతిని, దాని కార్యముల నుండి ఉత్పన్నమైన చరాచర జగత్తును పరబ్రహ్మమైన స్వరూపమైన నా ఆత్మయందు మాయచే కల్పితమైన దానినిగా చూడసాగితిని. ఈ విధముగా వర్ష ఋతువునందు శరదృతువునందు మూడు పూటల యందును ఆ మునులు శ్రీహరి యొక్క నిర్మల యశస్సును గానము చేయుచుండిరి. వారి సంకీర్తనములను విని నా చిత్తమునందలి రజస్తమో గుణములు పూర్తిగా అంతరించినవి. అంతటా ప్రగాఢమైన భక్తిభావము నా హృదయమునందు స్థిరపడినది. క్రమక్రమముగా నాలో వారి యందు అనురాగము వినయము హెచ్చినవి. వారిని సేవించుట వలన నా పాపములు తొలగిపోయినవి. బాలుడనైనను నా హృదయమునందు శ్రద్ధ ఇంద్రియ నిగ్రహములు ఏర్పడినవి. త్రికరణ శుద్ధిగా వారి ఆజ్ఞలను శిరసావహించితిని. దీనుల ఎడల వాత్సల్యము గల ఆ మహాత్ములు అక్కడ నుండి వెళ్ళినప్పుడు సాక్షాత్తు భగవంతుని యొక్క ముఖారవిందము నుండి వెలువడిన గుహ్యతమమైన జ్ఞానమును దయతో నాకు ఉపదేశించిరి. ఆ మునుల యొక్క సత్సంగ ఫలితముగను పరమేశ్వరుని కృపా విశేషము చేతను శ్రీకృష్ణుని మాయా ప్రభావమును తెలుసుకుంటుని. ఆ జ్ఞానము ఆత్మస్వరూప సాక్షాత్కారమునకును పరమపద ప్రాప్తికిని దోహదకారియగును. మహాత్మా వ్యాస మహర్షి, పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానునకు సకల కర్మలను సమర్పణ చేటుయే సంసార తాపత్రయమును రూపుమాపునట్టి ఔషధము. ఈ విషయమునే నేను నీకు వివరించి తిని. వ్రతదీక్షలో మేటి అయిన వ్యాస మహర్షి, మనుషులకు ఏ పదార్థమును సేవించుటచే రోగము కలుగునో అదే పదార్థమును చికిత్సా పద్ధతితో ప్రయోగించిన ఎడల అది ఆ రోగమును నివారింపకుండునా. ఇదే విధముగా కర్మలన్నీయును మనుజులను జనన మరణ చక్రములలో పడివేయను. కానీ ఆ కర్మలను భగవదర్పణము గావించినచో ఆ కర్మలే తమ బంధన శక్తిని కోల్పోవును. కావున భగవత్ప్రీతి కొరకు చేయబడు కర్మల వలన జ్ఞానము భక్తి రెండునూ ప్రాప్తించును. అట్టి జ్ఞానమును భక్తి యోగ యుక్త జ్ఞానము అని అందురు. భగవదాజ్ఞానుసారము భగవత్ప్రీతి కొరకు కర్మలను ఆచరించు జనులు పదే పదే శ్రీకృష్ణ నామములను గుణములను అనుక్షణము కీర్తించి స్మరించుచుందురు. వారు ప్రతి సమయమునందును భగవంతుని ఈ విధముగా స్తుతించెదరు. ప్రభూ, సద్గుణైశ్వర్య సంపన్నుడవైన వాసుదేవ, నీకు నమస్కారము. నిన్ను మేము ధ్యానించదము. ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ రూపంలోనున్న నీకు ప్రణతులు. భగవంతుడు ప్రాకృతమూర్తి రహితుడు, ఒక విశిష్టమైన రూపము లేనివాడు, మంత్రమే స్వరూపముగా గలవాడు. అయినను చతుర్వ్యూహ రూపములలో ఆ పరమాత్ముని నామముల ద్వారా అప్రాకృత మంత్రమూర్తి అయిన ఆ యజ్ఞపురుషుని పూజించువాడు యథార్థమైన పూర్ణ జ్ఞానమును పొందగలడు. బ్రాహ్మణోత్తమ, నేను నీకు తెలిపినది అంతయు భగవంతుని వాణియే. భక్తిభావ పరిపూర్ణుడనై నేను దీనిని అనుష్ఠించుతిని. దాని వలన శ్రీకృష్ణ భగవానుడు తృప్తుడై నాకు ఆత్మజ్ఞానమును, ఐశ్వర్యమును, అనన్య భక్తిని ప్రసాదించెను. మహానుభావ వ్యాసముని, నీ జ్ఞానము అపారము. నీవు భగవంతుని ప్రసిద్ధమగు లీలలను గానము చేయము. ఆ ప్రభువు యొక్క స్మరణము, కీర్తనము, చింతనము చేయుట వలన పరిపూర్ణ జ్ఞానము లభించును. తద్వారా అన్ని విధములకు జిజ్ఞాస పూర్ణమగును. భయంకరములైన ఈ సాంసారిక క్లేశములతో బాధపడు వారికి దుఃఖ నివృత్తికై భగవన్నామ గుణ సంకీర్తనము, ఆ ప్రభువు యొక్క లీలల గుణముల వర్ణనము దివ్యౌషధములుగా పనిచేయును. ఈ సంసార చక్రము నుండి విముక్తి పొందుటకు అంతకంటే మరి ఒక ఉపాయము ఏదీనూ లేదు. శ్రీ వేదవ్యాస భగవాను రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు 5వ అధ్యాయము సంపూర్ణము.